Good evening to all. అందరికీ నమస్కారం. నేను సురేష్, మీ badvel pillodu. Kadapa జిల్లా బద్వేల్ పట్టణంలోని పోరుమామిల రోడ్లో ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు ఆర్యవైశ్య కులదైవత అయినటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆత్మార్పణ దినోత్సవంలో భాగంగా ఇవాల్టి రోజున అమ్మవారి అలంకరణ చూడడానికి ఎంతగానో కన్నుల విందుగా కనిపిస్తుంది ఆ తల్లి. మనతో ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్షుడు కొండపల్లి చిన్న సుబ్బారావు గారు, అలాగే ఆలయ ప్రధాన పురోహితులైనటువంటి సుబ్బనరసయ్య గారు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసు.
ఈరోజు తెలియడం ఏమను తెలపడము, మూడు రోజులు అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాలు ప్రోగ్రాములు జరుగుతున్నాయి. ఈ పొద్దు రెండవ రోజు అమ్మవారికి పుష్పాలతో పూజ జరుగుతుంది. రేపు వచ్చేసి అమ్మాయి మనందరి తల్లి, ఆమె ఆత్మార్పణ చేసుకున్న రోజు కాబట్టి గుండ ప్రవేశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క ఆర్యవైశ్యుడు, మహిళలు, పిల్లలు ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొని జయప్రదం చేయాలని మన ఆర్యవైశ్యులందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇట్లు ఆర్యవైశ్య అధ్యక్షులు కొండపల్లి చిన్న సుబ్బారావు.
మన బద్వేలు పట్టణము అమ్మవారి శ్రీ కన్యకాపరమేశ్వరి దేవస్థానం నందు నిన్న ఆది, సోమ, మంగళ మూడు రోజులుగా అమ్మవారి ఆత్మార్పణ కార్యక్రమం జరుగుతున్నవి. నిన్న మొదటి రోజుగా ఆది రో ఆదివారం రోజున నిన్న ఉదయం అమ్మవారు ప్రత్యంగిరాదేవి అలంకారం చేశారు. తర్వాత ఉదయము సాయంకాలము రెండు రెండు సార్లు కూడా రెండు పర్యాయములు కూడా ఉభయదాతల కార్యక్రమము జరపబడింది. మరి ఈరోజు రెండవ రోజు సోమవారము అమ్మవారికి ఉదయం చండికాంబాదేవి అలంకారం చేశారు. ఆ అలంకారము సమయమునందు ఉభయదాతలు కూడా దాదాపుగా యాభై మంది ఉభయదాతలచే పూజాకరణం జరపబడింది. మరి ఇప్పుడు సాయంకాలము అమ్మవారికి పుష్ప పుష్పాల పుష్పసేవ పుష్పసేవ పుష్పాలంకరణ సేవ ఉభయదాత జరపబడుతుంది. రేపు మూడవ రోజున అమ్మవారి ఆత్మార్పణ సందర్భముగా ఉదయం వినా వినాయక పూజ, విఘ్నేశ్వరి పూజ మొదలు ప్రారంభమై అమ్మవారికి అభిషేకము నవరస రసములతో, పనరసములతో, పంచామృతములతో అనేక విధాలుగా నూట రెండు ఉభయదాతలచే అమ్మవారికి ఎదురుగా నూట రెండు మంది ఉభయదాతల సమక్షంలో మూల విరాట్ అమ్మవారికి పండ్లరసములతో పంచామృతముల అభిషేకం జరపబడుతుంది. ఆ తర్వాత భవానీ శంకర స్వామికి మహాన్యాస గారి రుద్రాభిషేకము, ఆ తర్వాత చండీ హోమం కార్యక్రమము, ఇవన్నీ కూడా రేపు కార్యక్రమంలో జరపబడుతుంది. తర్వాత మధ్యాహ్నము సాయంకాలం మూడు నాలుగు గంటలు ఆ ప్రాంతమునందు కన్యకల పూజ కూడా ఏర్పాటు చేయబడింది. ఈ కన్యకల పూజకు దాతలు దూటూరు నాగరాజ శక్తి గారు, ధర్మపతి శైలజారాణి. సాయంకాలంగా గుండ ప్రవేశం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా ఆర్యవైశ్య వస్త్ర సంఘం వారి ఆధ్వర్యంలో మన కన్యకాపరమేశ్వరి దేవస్థానం నందు అధ్యక్షులు సుబ్బారావు గారి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో కమిటీ వారు కూడా ఈ కార్యక్రమం నెరవేరుస్తున్నారు. కావున ఆర్యవైశ్యులందరూ కూడా పదమూడు వందల బద్వేలు పట్టణంలో ఉన్నటువంటి పదమూడు వందల వైశ్యులందరూ కూడా రేపటి రోజున విచ్చేసి ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలను చండీ హోమం కానీ మరి ఇతర కార్యక్రమం అమ్మవారి పంచ అభిషేకములు కానీ అన్నీ కూడా ఈ కార్యక్రమాలు తిలకించి మరి భోజన వసతులు కూడా ఏర్పాటు చేసినారు. మధ్యాహ్నం భోజన వసతులు ఏర్పాటు చేసినారు, సాయంకాలంగా టిఫిన్గా ఏర్పాటు చేసినారు. ఇవన్నీ కూడా ఈ కార్యక్రమం కూడా అమ్మవారు జరుగుతున్నటువంటి కార్యక్రమంలో చక్కగా తిలకించి మరి మధ్యాహ్నం భోజనము, సాయంకాలంగా టిఫిను, ఇవన్నీ కూడా కార్యక్రమం జరిపించుకుని అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో ఈ కమిటీ వారి ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా ఏర్పాటు చేయబడిందని తెలపడమైంది. అమ్మవారు కన్యకా పరమేశ్వరి, కన్యక ఆమె ఆమెను కన్యకైనటువంటి పరమేశ్వరి దేవిని విష్ణువర్ధన మహారాజు అయినటువంటి రాజు వివాహం చేసుకోవాలని, ఒకానొక సందర్భంలో వివాహం చేసుకోవాలని కుతూహలపడినాడు. కానీ ఆమె కన్యక కాబట్టి రాజుల వివాహం, క్షత్రియుల వివాహం ఆడకూడదు అటువంటి నిషేధం ఉంది కాబట్టి ఆమె అందుకు ఆ విష్ణువర్ధన మహారాజును వివాహం ఆటకు తిరస్కరించి విష్ణువర్ధన మహారాజు వివాహం ఆడతాడనేటువంటి విషయం తెలియంగానే ఆమె ఆ విషయం తిరస్కరించి ఆ మనోబాధతో ఆవేదనతో ఆమె గుండ ప్రవేశం చేసింది ఆనాటి రోజున. ఇది వాసవి కన్యకా పరమేశ్వరి పురాణంలో చక్కగా చెప్పబడింది. మళ్ళీ ఆమె ఆ రోజున మనోబాధతో తట్టుకోలేక గుండ ప్రవేశం చేసింది కాబట్టి ఈనాడు ప్రతి చోట అమావాస్యలో ఉన్నటువంటి ప్రతి చోట కూడా ఆమె గుండ ప్రవేశం చేసిన ఆవేదన చేసింది కాబట్టి ఈనాడు ఇక్కడ నుండి వైశ్యులందరూ కూడా ప్రతి అమావాస్య ఉన్నటువంటి పట్టణంలో కానీ ఎక్కడ వైశ్యులు కూడా దా ఆ గుండ ప్రవేశం ఉదాహరణగా తీసుకొని అందరూ కూడా మనోబాధతో ఆ గుండ ప్రవేశం చేస్తూ ఉన్నారు. అంటే ఆనాడు ఈ ఈ కుల సంజాత ఇష్టదేవత కులదేవత అయినటువంటి అమ్మవారు చేసిన పనిని దృష్టిలో పెట్టుకొని ఈనాడు ఇక్కడ ఉన్నటువంటి వైశ్యులందరూ కూడా ప్రతి చోట కూడా ఆ యొక్క మనోబాధతో ఆమె ఆలోచించింది కాబట్టి ఈనాడు కూడా వైశ్య.